ఉన్న ఈ సమయంలోనే మీడియా ద్వారా కోర్టుని గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే పక్కగా ఎవరెవరైతే పేర్లు శాంతి చెప్పిందో అదే పేర్లు నేను గవర్నమెంట్ ముందర పెట్టాను పెద్దలు విజయసాయి రెడ్డి గారు అదేవిధంగా పోతిరెడ్డి సుభాష్ రెడ్డి గారు తర్వాత నేను కూడా రెడ్డి డీ ఇంట్రెస్ట్ కు వీళ్ళందరినీ టెస్ట్ పిలిపించి ముఖ్యంగా పసిపున ఆ బాబుకు జస్ట్ ఇప్పుడు సంవత్సరము ఏజ్ మన ఏప్రిల్ సంవత్సరం సంవత్సరం పదమూడు మూడు నెలలు ఆ బాబుకు న్యాయం జరగాలంటే ఫస్ట్ ఆ బాబుకు తండ్రి ఎవరో తెలియాలి రేపు ఒక రేపు రెండు సంవత్సరాలు నెక్స్ట్ ఇయర్ ఆ నెక్స్ట్ ఇయర్ ఆ బాబు స్కూల్కి వెళ్తాడు స్కూల్కి వెళ్తే ఎవరు పేరు రాయాల బాబు ఎవరు పేరు రాయాలి కాబట్టి బహుశా శాంతి గారు కూడా శాంతి కాలింగి గారు కూడా ఇంతవరకు బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేదు అపోలో హాస్పిటల్ వైజాగ్ అరులో అరులోవ అపోలో హాస్పిటల్ ఇంతవరకు బర్త్ సర్టిఫికేట్ తీసుకోలేదు మీరు కాంటాక్ట్ క్రాస్ పే చేసుకోండి డైరెక్ట్గా శాంతి కాలింగరి గారిని అడగండి బర్త్ సర్టిఫికేట్ అని ఒకవేళ పొద్దుర అయితే బర్త్ సర్టిఫికేట్ తీసుకున్నారు లేదని అడగండి సమస్య ఇక్కడ ఏంటంటే చాలా సున్నితమైన సమస్య నాతో లీగల్ ఎవరు తీసుకోలేదు నాకు ఇద్దరు ఆడపిల్లలు అక్కడ చూస్తే ఒక బాబు అక్కడ చూస్తే ఈ రకరకాల పేర్లు చెప్తా ఉంది కాబట్టి మీడియా ద్వారా నేను అడిగేది ఏంటంటే దీనే టెస్ట్కు ఎవరైతే పేరు ఉందో వాళ్ళందరూ పిలిపించి పక్క పక్కగా క్లినికల్గా క్లినికల్గా పెట్టని టెస్ట్ చేసి రిటర్న్లో ఒక డాక్యుమెంట్ ఇస్తే ఈ సమస్యకు ఇది శాశ్వత పరిష్కారం ఈ బిడ్డకు పలానా తండ్రిని తెలుస్తుంది నా బిడ్డలకు కూడా విషయం తెలుస్తుంది శాంతి కూడా క్లియరెన్స్ ఉంటుంది నాకు కూడా క్లియరెన్స్ ఉంటుంది ఫ్యూచర్లో వచ్చే కన్ఫ్యూజన్స్ కానీ కాంప్లికేషన్స్ కానీ ఏమీ ఉండవు రేపు పదిహేను పదిహేను తర్వాత బాబు నా దగ్గరికి రానికి లేదు తండ్రి నువ్వే ఎందుకంటే పలానా సర్టిఫికేట్ ఉంటుంది కాబట్టి పలానా తండ్రిని తనకు తెలుస్తుంది సో ఈ కాంప్లికేషన్స్ లేకుండా ఉండాలంటే ఇదొకటి జరగాలని నేను ఆశిస్తా ఉన్నా అదేవిధంగా నేను శాంతి గారు శాంతి నా నేను రెండు వేల పదమూడులో పెళ్ళైంది నాకు పదమూడు పద్నాలుగు పదిహేను పదిహేను ఇద్దరు పాపలు పుట్టారు మా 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 మధ్య చిన్న చిన్న గొడవలు తప్ప విడాకులు తీసుకున్నంతది ఏదీ లేదు ఆమె ఎందుకు మరి రెండు వేల పదహారులో నేనేదో డాక్యుమెంట్ విడాకులు వివిధ సంతకాలు పెట్టాను అదంతా ఇట్స్ ద బోగస్ ఆమె అది పక్కా ఫేక్ డాక్యుమెంట్ నేను వీడియో ముందర చాలా ధైర్యంగా చెప్తున్నాను దాన్ని కావాలంటే ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపించండి అది ఫేక్ డాక్యుమెంట్ అది రెండు వేల ఇరవై నాలుగు కూడా నాతో బలవంతంగా నాతో ఒక్క సిగ్నేచర్ తీసుకున్నాను నన్ను బలవంతంగా పెడతావా లేకపోతే మ్యూచువల్ ఇచ్చి ఎగ్జిట్ అవుతావా వస్తావా అనే సిచువర్ తీసుకొచ్చాను నన్ను నేను ఇప్పుడే ఇప్పుడు నిన్న హోమ్ మినిస్టర్ గారు అనిత మేడం కూడా కలిశాను డీజీపీ గారిని కలిశాను వాళ్ళు కూడా దీంట్లో అయితే పెద్ద ఉన్న వదిలేదు లేదు నిజా నిజానిజాన్ని నిగ్గు తెలుస్తాం ఆ పేపర్ డాక్యుమెంట్ కూడా ఫోరెన్సిక్ డిపార్ట్మెంట్ పంపిస్తాము అది కానీ రెండు వేల ఇరవై నాలుగులో తేలితే అది భోగసన్ తీరితే మాత్రం ఎవరిని వదిలేదు అదేవిధంగా నాకు కూడా శాంతి గురించి తెలియని ఎన్నో విషయాలు ఈ మధ్య తెలిసాయి సో రామకృష్ణ సార్ కూడా చెప్తారు తన వాక్య తన మాటల్లో జరిగిన విషయాలు ఏంటి శాంతికున్న నెక్సెస్ ఏంటి ఈ ముగ్గురు ఈ ముగ్గురు అంటే శాంతి కాలిగిరి నా భార్య అదేవిధంగా విజయసాయి రెడ్డి గారు ఎంపీ తర్వాత ఈ ముగ్గురు మధ్య ఏం జరుగుతా ఉంది నాకు పెళ్ళైన తర్వాత నాకు తెలియకుండా బ్యాక్ బ్యాక్ దైండ్ ఏం జరుగుతూ ఉంది అనేది రామకృష్ణ సార్ కూడా తన మాటలు కొంచెం చెప్తారు నాకు కూడా ఇప్పుడే తెలుస్తుంది కొన్ని సింక్ చేసుకుంటే అవన్నీ కూడా నాకు కూడా సింక్ అవుతున్నాయి ఓహో ఇంత జరిగిందా అనేది సో ఇది సార్ జరిగింది సో సో సార్ సో ఏ తర్వాత నాకు కావాల్సింది ఏంటంటే ఏ తర్వాత నాకు కావాల్సింది ఏంటంటే ఆ బాబుకి తండ్రి ఎవరు డిఎన్ఏ టెస్ట్ ద్వారా నేను ఎవరి పేర్లైతే పెట్టాను వాళ్ళని కోర్టు ద్వారా పిలిపించి ఆ డిఎన్ఏ టెస్ట్ బాబుకి తండ్రి నాకు రిలీఫ్ శాంతికి రిలీఫ్ ఇంత పెద్ద ఆటలో నలిగిపోతుంది ఇద్దరమేనండి శాంతి నేనే భయంకరంగా నలిగిపోతా రోడ్డు మీదకి వచ్చాం నలిగిపోతాను సమస్య పెద్దగా అవుతా ఉంది ఆ పోతిరెడ్డి సుభాష్ అనే వ్యక్తి అజ్ఞాతంలో ఉన్నాడు గత ఇంత గొడవ జరుగుతూ ఉంది నాలుగైదు రోజులు అతను బయట లేదు ఎందుకు అజ్ఞాతంలోకి వెళ్ళాడు అర్థం కావట్లేదు మీడియా ద్వారా మిమ్మల్ని అడుగుతున్నాను మీడియా మీరే ఫోర్స్ చేయండి అతను అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు వాట్ ఈస్ ద రీజన్ దాని వెనకాల ఏమైనా ఎజెండా ఉందా ఏమన్నా ఇంకా ఏమైనా గుడి పుటాలు ఏమైనా ఉన్నాయా శాంతి నా భర్త అంత అన్నప్పుడు అవును అమ్మాయి తప్పైపోయింది బయటకు వచ్చి ఇంటిగ్రిటీ సో అతను కూడా అతను కూడా ఆల్రెడీ పెళ్ళైంది నాకు నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో నేను తీసుకునే లో అతనికి పెళ్ళైంది భార్య ఉంది నైన్త్ క్లాస్ కూతురు ఉంది హైదరాబాద్లో అక్కడ రవీంద్రబాద్ అక్కడ ఉంటారు వాళ్ళు సో నేను అనేది ఒకటే క్వశ్చన్ ఇప్పుడు అతను అజ్ఞాతంలోకి ఎందుకు వెళ్ళాడు ఒకవేళ విజయసాయి రెడ్డి గారు పెద్దలు నా తండ్రి వయసు ఉన్నటువంటి వ్యక్తి ఒకవేళ నేను అలిగేట్ చేశాను నాకు శాంతి గారు చెప్పింది నేను అలిగేట్ చేశాను కాబట్టి ఆయన యొక్క నిజాయితీని ఇంటిగ్రిటీని ప్రూవ్ చేసుకోవడంలో ఏ తప్పు లేదు వచ్చి మీడియా ముందుకు వచ్చి తను ఏదన్నా నేను రెడీ అని చెప్పేసి డిఎన్ఏ టెస్ట్కు తన నిజాయితీని ప్రూవ్ చేసుకొని ఒకవేళ తను లేకపోతే ఈ ప్రజల ముందు చెప్తున్నాను పది కోట్ల ముందు ప్రజలు తెలుగు ప్రజల ముందు ఆయన లేకపోతే సాష్టాంగ నమస్కారం చేసి ఆయనకు నేను తప్పు జరిగిస్తానని చెప్తాను సో దాని ద్వారా ఆయన ఒకవేళ ఏదైనా డిఫైఎం అయి ఉంటే అది బ్యాక్ అవుతుంది సో నాకు కావాలి గురునాథన్ గారు భాగ్యరావు గారు ప్లస్ రిటైర్డ్ జడ్జ్ రామకృష్ణ సార్ గారు సార్ నాగర్ గారు సో వీళ్ళందరూ కూడా ఈ విషయం చాలా సున్నితమైంది ఈ బలహీన బడుగు వర్గాల ఆత్మ గౌరవానికి సంబంధించిన ఇష్యూ ఇట్స్ నాట్ అబౌట్ జస్ట్ ల్యాండ్స్ భూములు ఆస్తులు అదొకటే కాదు ఇక్కడ ఒక ఆదివాసీ స్త్రీని ఆదివాసీ సంసారాన్ని చెరబట్టి వాళ్ళ యొక్క ఈ క్రికెట్ మైండ్ క్రికెట్ మైండ్లో దీన్ని సెట్ చేశారు అనేది నాకు కూడా ఇప్పుడిప్పుడే సెన్స్ అవుతా ఉంది సో నేను కూడా ఒక ఇప్పుడు శాంతి కాలింగి అనే అమ్మాయి భర్త నేను లీగల్ హస్బెండ్ని ఐఆర్ నాట్ డైవర్స్ డెట్ సో వీళ్ళ నేను గత రెండు సంవత్సరాలుగా అమెరికాలో ఉన్నాను మొన్న జనవరిలో వచ్చాను జానవర్లు వచ్చిన తర్వాత ఈ భాగవతం అంతా బయటపడింది నాకు అసలు ఏం జరుగుతూ ఉంది అసలు ఈవెన్ ఐ గాట్ షాక్ నేనే షాక్ అయిపోయాను అసలు ఇంత జరుగుతుంది వెనకాల అమ్మాయి కడుపులో బిడ్డ పడ్డప్పటి నుంచి నా బిడ్డ అందింది పన్నెండు నెలలు పన్నెండు నెలలు నా బిడ్డే పుట్టిన తర్వాత నాలుగైదు నెలలు నా బిడ్డే ఆ అమ్మాయి గర్భంగా ఉన్నప్పుడు కూడా నా బిడ్డని చూపించేది వీడియో కాల్సిన యూస్లో ఉన్నప్పుడు ఆ తర్వాత ఇక్కడికి వచ్చి వచ్చే ముందు ఒక తనకు స్టేట్మెంట్ ఇచ్చింది ఈ బిడ్డ నీ బిడ్డ కాదు నేను ఐబీఎఫ్ చేయించుకున్నాను నువ్వంటే నాకు ఇష్టం లేదు అని చెప్పడం మొదలుపెట్టింది అమ్మ ఐబీఎఫ్ ఎలా చేసుకుంటా భారతదేశం అంటే పవిత్ర దేశంలో భర్త హర్బెండ్ లేకుండా నీకు ఐబీఎఫ్ చేసే పెద్దలు ఎవరు హాస్పిటల్ ఎవరు నాకు చూపించు నేను వస్తాను అక్కడికి నాకు ఆల్రెడీ ఇద్దరు పిల్లలు అండి నాకు ఇద్దరు పాపలు ఉన్నారు కవల పిల్లలు వాళ్ళకి ఇప్పుడు నైన్ ఇయర్స్ ఫోర్త్ క్లాస్ సో నా దగ్గర ఏ ప్రాబ్లం లేదు నీకు ఐబీఎఫ్ చేసుకోవాల్సిన అవసరం లేదు ఏమొచ్చిందనేది ఆ క్వశ్చన్తో మొదలైన ఆర్గ్యుమెంట్ లేదు లేదు నేను ఐబీఎఫ్ కం నాకు ఇష్టం లెక్క చేసుకున్నాను అది ఇది తను ఏదో డ్రామా చేయడం మొదలుపెట్టింది ఒక నెల లేదమ్మా అసలు విషయం ఏందని అడిగితే తనే స్వహాగా స్వతహాగా నేను ఇట్లా జయసాయి రెడ్డి గారికి బిడ్డలు లేరని ఆయనే చెప్పారు సో ఆయన ద్వారా ఆయన డోనర్ నాకు నేను ఆయన ద్వారానే ఐపీ చేయించుకున్నాను అనేసి ఒక జనవరి ఫిబ్రవరి మార్చి ఏప్రిల్ ఈ తతంగం అంతా ఇలా చేసి చెప్పుకుంటూ వచ్చింది సో అంత పెద్ద వ్యక్తిని నేను సామాన్య ఆయన ఏమో కొత్త మనిషి పోయి గేట్ ఆయన గేట్ కూడా టచ్ చేయలేండి పోయి ఆయన పోయి డైరెక్ట్గా అడగలేదు సో నేను ఫస్ట్రేషన్ నాలుగైదు నెలలు ఫ్రస్ట్రేషన్ ఉన్నాను అసలు దీన్ని ఎలా బయట తీసుకురావాలి ఎలా బయట తీసుకురావాలి అని సరే తల్లి ఇక నువ్వు అంటే నాకు ఇష్టం లేదు నువ్వు ఎవరుతో చేసా నాకు ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు నేను నిన్ను వదిలేసుకుంటాను నాకు న్యాయం చేయి తల్లి నా పిల్లలకు న్యాయం చేయి వదిలి చేసుకుంటా అని నేను చెప్పడం మొదలు చెప్పడం జరిగింది ఆమెతో సో అదే భాగంగా ఇద్దరు మ్యూచువలు అనుకున్నాము ఫస్ట్లో నన్ను కూడా ఆమె చాలా భయపెట్టించి నువ్వు మ్యూచోలు పెట్టు నీకు ఏం లేదు నా దగ్గర నువ్వు అంటానికి ఇష్టం లేదు కాబట్టి వేరే పడుకుని పిల్లలు కన్నాను నువ్వు అంటే నాకు ఇష్టం లేదు కాబట్టి మ్యూచులు చేసి పక్కకి వెళ్ళిపోవట వెళ్ళిపోవడం కాదమ్మా నాకు ఇద్దరు ఆడపిల్లలు నా సమస్యకు నువ్వు సమాధానం కనిపెట్టు సమాధానం చెప్పాల్సింది అని నేను అడిగాను సో ఇది సార్ జరిగింది సో ఈ ఫస్టేషన్లో నేను ఆమె ఎక్కడైతే డెలివరీ అయిందో అపోలో హాస్పిటల్ వైజాగ్ అక్కడికి వెళ్ళాను వెళ్ళి యామ్ ద లీగల్ హస్బెండ్ మీరు అక్కడ వైజాగ్ హాస్పిటల్కి వెళ్ళండి హాస్పిటల్కి వెళ్ళి నేను లీగల్ హస్బెండ్ కాబట్టి వెళ్ళి అమ్మ ఫలాంటి డేట్న ఫలాంటి బాబు పుట్టాడని హాస్పిటల్లో అడుగుతాను వాళ్ళు ఫట్ ఫట్ పట్టు నా పేరు చూశారు శాంతి చూశారు కొట్టి పేరు తీసి డాక్యుమెంట్ ఇచ్చారు ఫ్రంట్ ఆఫీసర్ నా పేరే ఉంది ఐమ్ ద లీగల్ హస్బెండ్ మానిపాటి మదన్ మోహన్ హస్బెండ్ ఆఫ్ కాలింగిరి శాంతి కాబట్టి డాక్యుమెంట్స్ ఇచ్చారు లేకపోతే ఇవ్వరు కదా హస్బెండ్ కాకపోతే ఇవ్వరు కదా ఎట్లా ఇస్తారు వాళ్ళు మీరు కావాలంటే డాక్యుమెంటేషన్స్ కూడా ఉన్నాయి ఏంటో చూపిస్తాను మీకు హాస్పిటల్ నుంచి తెచ్చిన ఒరిజినల్ డాక్యుమెంట్స్ నేను హాస్పిటల్ అంటే నాకు కేసీట్స్ కావాలని కేసీస్లో డీటెయిల్స్ కావాలని అడిగితే అప్పుడు వాళ్ళు పదకొండుకి ఆ రికార్డ్ రూమ్లోకి వెళ్ళి ఒక ఫోర్ థౌజండ్ పే చేస్తే మదర్ది బేబీ సపరేట్ కేసీస్ ఇచ్చారు ఆ కేసీస్లో చూస్తే ఒక విచిత్రమైన కొత్త పేరు నేను ఎప్పుడు వినని పేరు కనిపించింది అది పోతిరెడ్డి సుభాష్ రెడ్డి ఆయన ఎవరో నాకు తెలియదు సో ఆయన మీద రీసెర్చ్ చేసి మొదలు పెడితే ఆయన బ్యాక్గ్రౌండ్ జడ్జి రామకృష్ణ గారు సార్ చెప్తున్నటువంటి ఒక కొత్త ఒక ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ రెండు సింక్ అయ్యాయి నాకు నేను ఐ వాజ్ షాప్ సార్ కూడా నాకు ఈ మధ్య పరిచయము అవి యూట్యూబ్లో కొన్ని నిజాలు బయట పెట్టడము అవన్నీ కూడా సింక్ అవుతున్నాయి పోతిరెడ్డి సుభాష్ ఆ పోతిరెడ్డి సుభాష్ పచ్చిగా మరి అంతకం ఎలా పెట్టడం నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు నేను ఆయన మీద అంత ఇన్వెస్టిగేషన్ తర్వాత ఆయన డైరెక్ట్ ఫోన్ చేసి అడిగాను పోతిరెడ్డి సుభాష్ గారు మీ మీద మొత్తం ఇన్వెస్టిగేట్ చేసాము మీరు ఎవరో నాకు తెలుసు మీరు ఇట్లా అమరావతి హైకోర్టులో జీపీ గవర్నమెంట్ లీడర్ ఫర్ రెవెన్యూ ఆంధ్ర రీజియన్ ఆంధ్ర రీజియన్కి గవర్నమెంట్ లీడర్ మీరు మీరు ఎవరు మీరు ఎవరు నీది నామినేటెడ్ పోస్టు మీరు ఎవరో కాదు నామినేటెడ్ పోస్టు వైసీపీ పెద్దలు విజయసాయి రెడ్డి గారు మిమ్మల్ని నామినేట్ చేసి పెట్టారు స్వయాన తనే మీరు మీకు ఇచ్చిన వైరల్లో వాయిస్ రికార్డ్లో తనే స్వయంగా చెప్పాడు వైజాగ్లో గీత యూనివర్సిటీ ల్యాండ్ కొట్టించడంలో విజయసాయి రెడ్డి గారు నేను పదకొండు ఏళ్ళు కలిసి అంత కలిసి చేసామనేది తనే చెప్పాడు సో ఇది సో ఇటువంటి పరిస్థితుల్లో నేను ఆయన అడిగితేనేమో ఆ బిడ్డకు నాకు ఎటువంటి సంబంధం లేదు నేను కోర్టుకు డిఎన్ఎడ్ టెస్ట్ రెడీ అని ఆయన అంటారు అదే అది అదే వైరల్ రికార్డు మీకు ఇచ్చాను అదే సందర్భంలో శాంతి అంటే ఆయనే నా భర్త అని ఫోటోలు చూపిస్తారు నాకేమో ఇక్కడ ఇద్దరు ఆడపిల్లలు ఇప్పుడు ఈ సమస్య అట్లా ఉదయ లేదు ఈ సమస్యను ఇప్పుడు వదిలేస్తే రేపు పదేళ్ల తర్వాత ఈ సమస్య మహా ఉత్సవాయి కూర్చుంటుంది ఆ